హలో నమస్తే అన్న రైతన్నలు, మేమైతే లోడింగ్ అయితే స్టార్ట్ చేసినాం. ఈ బండి అయితే కామారెడ్డికి అయితే పోతుందన్న. కూరగాయల రేట్ల విషయానికి వస్తే మిర్చి అయితే బాగానే పోతుందన్న. ఈరోజు 250 నుంచి 450 అయితే పోయిందన్న. అలాగే పూత వచ్చేసి 100 రూపాయలు అయితే పోయిందన్న. అలాగే బీరకాయ విషయానికి వస్తే 250 నుంచి 300 దాకా అయితే పోయిందన్న. వంకాయ వచ్చేసి 60 రూపాయల నుంచి 150 పోయిందన్న, టాప్ 200. చోలకాయ వచ్చేసి 450 నుంచి 500 అయితే పోవడం జరిగిందన్న. బీన్స్ వచ్చేసి 450 నుంచి 500 దాకా అయితే పోయిందన్న. కాకరకాయ వచ్చేసి 350 నుంచి 450 వరకు అయితే పోయిందన్న. అలాగే టమాటా పండ్లు అయితే తగ్గినాయన్న రేట్లు. గంపలు వచ్చేసి 250 నుంచి 350 వరకు అయితే పోయిందన్న. అలాగే క్రేట్లు వచ్చేసి 600 నుంచి 800 వరకు అయితే పోయిందన్న. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. బాయ్ అన్న.